కుడితడే ఆదియునందు గోవింద గోవింద అల్లని కొలువవో మనసా భావములోన, కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.
సాధించడం కోసమే నేను తుపాకీ పట్టాను అన్న విషయాన్ని చాలా అద్భుతంగా చెప్పారు. చివరిగా ఒక్క మాట, ఇది నేను ప్రస్తావించాలి, ఆయన పక్కన కూర్చుని ప్రస్తావించాలి. నక్సలైట్ల పైన యుద్ధం ప్రకటించి తన వృత్తి ధర్మాన్ని అనితర సాధ్యంగా నెరవేర్చిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు నక్సలైట్ల గురించి తన అంతరంగంలో ఎలాంటి అభిప్రాయం ఉన్నదో ఈ వాక్యాల్లో రాసుకున్నారు. ఉన్నవాళ్ళు తమ స్వార్థం కోసం దేశాన్ని తాకట్టు పెట్టకపోతే, ఉన్నవాళ్ళు తమ స్వార్థం కోసం దేశాన్ని తాకట్టు పెట్టకపోతే నక్సలైట్ నట్టడివిని వీడి జనంతో కలిసి నడవతుందిరా.
2000 సంవత్సరాలు ఇక్కడ అడుగుపెట్టాను. సెప్టెంబర్ 11 తేదీ కూడా గుర్తుంది నాకు. మళ్ళీ ఏప్రిల్ 23 అనుకుంటా తేదీ, అది కూడా గుర్తుంది. ట్రాన్స్ఫర్ అయింది ఎప్పుడు? 2022. అంటే నా ఐదేళ్ళు కంప్లీట్. ఒకవేళ ట్రైనింగ్ తీసేస్తే అందులో 2 సంవత్సరాలు పైగా ట్రైనింగే ఉంటుంది మాకు. అంటే 3 ఏళ్ళు. అంటే నేను పసిబాలుని సర్వీస్లో. అటువంటి పసిబాలుని ఒక మొండి అధికారిగా, ఎవరికి తలొగ్గని ఒక నిజాయితీ పరునిగా, నా నిజాయితీకి ప్రజల వెన్నుదన్ను ఉంటుందనే ఒక నమ్మకం, అపారమైన నమ్మకం కలిగించి మీరు నాకు కీ ఇచ్చి పంపించారు. రిటైర్ అయ్యేంత వరకు కూడా 31 ఏళ్లలో మీరిచ్చిన కీ రిటైర్ అయ్యేంత వరకు కూడా నేను ఆ శక్తి నన్ను నడిపించింది. అటువంటి నెల్లూరు జిల్లాలో మన మిత్రులంతా అడిగినప్పుడు నేను ఎట్లా కాదంటాను, ఇక్కడ పుస్తకం రిలీజ్ కావాల్సిందే, మీరు ఇక్కడికి రావాల్సిందే అన్నప్పుడు ఇందాక పెద్దలు అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. అది ఒక ఏదో గొప్పదనం కోసం కాదు. సాహితీ కార్యక్రమాలకు సగం సీట్లు కూడా నిండని రోజులు ఇవి. సో పెద్దలు అందుకే విఠ బాలసుబ్రహ్మణ్యం గారు అన్నారు, ఎందుకు వచ్చారా మీరు, ఈ సాహితీ దానికోసం వచ్చారా లేకపోతే శ్రీనివాసరెడ్డి చూడడానికి వచ్చారని. ఎందుకు వచ్చినా కూడా అక్కడ నుంచి చెప్తున్నారు, ఎందుకన్నా మీరు రావచ్చు కాక పెద్దలందరినీ మీరు మొదటి నుంచి చివరి దాకా విన్నారు, మీకు తెలిసి ఉంటుంది ఈ కార్యక్రమం యొక్క గొప్పతనం. మీకు అర్థం కొంతమందికి మీలో చాలామంది మొదటిసారి కావచ్చు ఒక సాహిత్య కార్యక్రమంలో పాల్గొనడం మొదటి నుంచి చివరి దాకా. పుంజ అంటే పౌరుషానికి అందుకని పెట్టారన్నారు. ఇంకోసారి మన పూర్ణచంద్ర గారు అన్నారు, నవరసాలను నింపాడు కొత్త కోట అందుకే ఇది అన్నారు. అఫ్కోర్స్ మేడిపల్లి రవికుమార్ గారు చెప్పారు, కొంచెం దీంట్లో అక్కడక్కడ అసంబద్ధత ఉంది, నేను కరెక్ట్ చేస్తానని చెప్పారు. Thank you sir, and I will be touch with you. So ఎందుకు పెట్టానంటే ఈ పేరు కొంచెం ఇట్లా ఏదో కనీసం ఇది తమాషాగా ఉంది చూద్దామని చదువుతారా ఒక నాలుగు ఎక్కువ అని చెప్పి పెట్టాను. అంటే పూర్తిగా అసంబద్ధమైన పేరేం కాదు, నాకు అదే నేను రాసిన నా హృదయావిష్కరణలో ఉంటుంది. అది హృదయావిష్కరణ మీరు చదవండి. పెద్దలు చెప్పారు, బాలసుబ్రహ్మణ్యం సార్ ఎవరు ఆ ముందు మాటల గురించి బాగా మంచిగా చెప్పారు. ముందు మాటలు ఇక్కడ ముందు మాటలు రాయబడును అనే కాలంలో మేము ముందు మాట లేకుండా నువ్వు మాత్రం చెప్పావని చెప్పి. సో చదవండి, హృదయావిష్కరణ చదవండి. చదివినప్పుడు మీకు అర్థమవుతుంది ఏంటంటే దాంట్లో కొంత వెరైటీ ఉంది కాబట్టి గుళికలు అవి అందులో పెట్టారు. కానీ ఒక ప్రయత్నం మాత్రం ఏంటంటే మిమ్మల్ని అందరినీ చదువు వైపు ఆసక్తి కలిగించాలని. ఇంకో అసలు సూత్రం చెప్తాను. ఎందుకు చెప్పానంటే ఇది లైట్ హార్టెడ్గా పెట్టాను, ఇది కొంచెం కామెడీగా పెట్టాను. ఎందుకంటే నెక్స్ట్ చాలా ఫిరంగిలాగా పేలబోయే ఒక రచన త్వరలో రాబోతుంది, ఒక 6 నెలల తర్వాత. దీవించండి, అట్లాగే ఆశీర్వదించండి. మీరు కూడా ఇందాక ఏమన్నారు, రచనలు ఎవరైనా చేయొచ్చు, భాష మీద పట్టుంటే మమకారం ఉంటే పెద్ద విషయమేం కాదు, చేయొచ్చు. మీలో చాలామంది కవులు ఉంటారు డెఫినెట్గా, మీలో చాలామంది రచయితలు ఉంటారు. ఇప్పుడు మనం చూస్తుంటాం, సోషల్ మీడియా ఉంది, మీమ్స్ పెడుతుంటారు, తర్వాత మెసేజ్లు పెడుతుంటారు. వాళ్ళకి తెలియకుండానే ఒకసారి చాలా మంచి మంచి పిల్లకాయలు కూడా మంచి మంచి మెసేజ్ పెడతారు. ఇందులో స్పార్క్ ఉంది అనిపిస్తుంది. That's all, that is a spark. If there is a spark in what you write, that is poetry, that is good prose, nothing else. ఇందులో బ్రహ్మ విద్య బ్రహ్మ పదార్థం లేదు. రాయండి, రచనలు చేయండి, చదవండి. కాకపోతే రచనలు బాగా చేయాలంటే సమాజాన్ని అర్థం చేసుకోవాలి. అట్లాగే బాగా అర్థం చేసుకోవాలంటే మాత్రం బాగా చదవాలి. చదువుతారని నెల్లూరు ప్రజలు ఎప్పటిలాగే తమ యొక్క యూనిక్నెస్ అంటే అందించే ఒక హృదయం మనం నేర్చుకున్నాం. అది నెల్లూరు వాసులకు నేను చెప్పాలన్నా పర్లేదు, మీరు చాలా బాగా భాస్వరంలాగా జలిస్తారు చలిస్తారని చెప్పాను. కానీ చాటి చెప్తారు, దానికోసం ఈ సభ ఇవాళ ఉపయోగపడితే నా జన్మ ధన్యమైనట్టే. Thank you so much, thank you.
Thank you sir. మీ యొక్క వారి తరపున వారికి సన్మానం ఉంటుంది. తరువాత వారి అభిమానులు కూడా ఒక్కొక్కరు వేదిక.